ఈ రోజు ముచ్చటేందో చూద్దాం. ప్రతి మనిషికి కావాల్సిందేంటి? తన మనశ్శాంతితో ఆనందంగా ప్రశాంతంగా జీవించడం. దానికి మనం ఏం చేస్తున్నాం, ఏం కావాలి, ఏం వదిలేయాలి, ఏం పట్టుకోవాలి అనేది కాస్త ఆలోచించండి. రోజువారీ జీవితంలో ప్రతి ఒక్కరూ డబ్బు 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 అని మీద పరుగులు తీస్తూ ఉన్నారు. డబ్బు కావాలి, వద్దని అనను. ఎంతవరకు? మన అవసరాల వరకు, అలాగే ఎదుటి వాళ్ళ నుంచి చేయి చాచకుండా ఉండేంత వరకు మనం సంపాదించుకోవాలి. మనం దృష్టి పెట్టాల్సింది దీని మీద కన్నా ఎక్కువగా పెట్టాల్సిన విషయాలు చాలా ఉంటాయండి. ఆలోచించడం, ముఖ్యంగా మన మీద మనం దృష్టి పెట్టి మన ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు శ్రద్ధగా చూసుకోవడం, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు బాధ పెట్టకుండా ఉండే విధం, ఇలాంటివన్నీ ఇంప్రూవ్ చేసుకోండి. మనకు ఉన్న దానిలో సహాయం చేసే గుణాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఎప్పటికప్పుడు చూసుకున్నారు అంటే మనకు రావాల్సింది ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి. మన నమ్మకం, మన ఆలోచన విధానమే మనకి మంచి అయినా చెడైనా తెచ్చిపెడుతుంది. ఆలోచించుకుని అడుగులు వేయండి, అన్నీ బాగుంటాయి. ఉందనా మరి? Bye all.
అరే ఎండకి.